Aging is only for the storage time.
My voice channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మీకు wine capital of India నాసిక్లోని విన్యార్డ్స్ అంటే wine తయారు చేసే sula wine కంపెనీని చూపించబోతున్నాం. wine విక్రయాల్లో అత్యధిక వాటా ఉన్న యాభై రెండు శాతం వాటా ఉన్న sula wine కంపెనీ ఒకటి దిండోరిలో ఉంది, ఒకటి నాసిక్ సమీపంలో ఉంది. ఇప్పుడు మనం ఎంటర్ అయ్యాం. చూడండి ఏ విధంగా అక్కడ పరిసరాలు ఉన్నాయో. ముఖ్యంగా మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఇది ఒక పర్యాటక ప్రాంతంగా వాళ్ళు తీర్చిదిద్దుతారు. ఇక్కడ ఉండేందుకు స్థలాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనం ఇక్కడ టికెట్ కొనుగోలు చేసి లోపలికి వెళ్ళొచ్చు. పక్కనే ద్రాక్ష తోటలు కూడా విరివిగా ఉన్నాయి, మనం చూడొచ్చు. మనం ఇక్కడ పరిసరాలను చూద్దాం. నచ్చుతుందని భావిస్తున్నాం. దయచేసి పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. పరిసరాల్లోకి ఎంటర్ అయినప్పటికీ ఇప్పుడు ప్రధాన ప్రవేశ ద్వారం నుంచి కంపెనీలోకి ఎంటర్ అవుదాం. ఈ కంపెనీ ఓనర్ మాతృమూర్తి సులభ పేరుండడంతో దీనికి సులభ పేరు పడిందని చెప్తున్నారు. వైన్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన ఈ కంపెనీలో wine ఫెస్టివల్స్ కూడా జరుగుతాయి. మనం ఎప్పుడైనా రావచ్చు. ఫెస్టివల్ సమయంలో రద్దీ ఉంటుంది. ఇక్కడి పరిసరాలను పర్యాటకులను ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. మీరు కొనుగోలు చేసిన టికెట్ విలువ అనుసారం ఆ విలువ ఆ డబ్బును మీరు లోపల వినియోగించుకోవచ్చు. దేనికైనా టెస్ట్ wine టెస్ట్ చేసేందుకు కావచ్చు, లేదన్నా టిఫిన్ చేసేందుకు కావచ్చు, వినియోగించుకోవచ్చు. ఇప్పుడు మీరు కొనుగోలు చేసిన టికెట్ని ఇక్కడ వినియోగించుకొని లోపలికి సందర్శించేందుకు కంపెనీ లోపలికి వెళ్ళొచ్చు. అదేవిధంగా వివిధ రకాల వైన్స్ని పరీక్ష టెస్ట్ చేయవచ్చు.
ఇప్పుడు wine తయారీలో భాగమైన ఇక్కడికి ద్రాక్ష ముందుగా వస్తుంది. ఇక్కడ నుంచి ద్రాక్షను వీళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి భద్రపరుస్తారు. ఆ తర్వాత డ్రమ్ములలో వాటి రసాలను ఉంచి ఆ గింజలను ఆ పైన భాగాన్ని తొలగిస్తారు. ఆ తర్వాత ఈ బ్యారెళ్లలో సుమారు పద్దెనిమిది నెలలు, కనీసం పద్దెనిమిది నెలలు ఉంచిన తర్వాత ఆ తర్వాత ప్రాసెసింగ్ చేసి అన్ని టెస్టులు చేసిన తర్వాత ఆ wine తయారవుతుంది. ఆ తర్వాత బయటికి ప్రొడక్షన్ బాటిళ్ళలో నింపి బయటికి పంపిస్తారు.
Thank you.
दिखा ना ओपन करके.
Level
Wine capital of ఇండియాగా ఉన్న నాసిక్లోని sula wine కంపెనీని చూపించేందుకు ప్రయత్నించాం. మీకు నచ్చిందని భావిస్తున్నాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు. Thank you.